టిడ్కో గృహాలలో సమస్యలను పరిష్కరించి లబ్ధిదారులకు పంపిణీ చేయాలి. సిపిఎం డిమాండ్. టిడ్కో గృహాలను అర్హులైన పేదలందరికీ లబ్ధిదారులకు పంచకపోతే సిపిఎంగా భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తాం. అవసరమైతే ప్రజలను సమీకరించి ఆక్రమించుకొని పంపిణీ చేస్తాం. ప్రభుత్వాన్ని హెచ్చరించిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి. నంద్యాల పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్ర చివరి రోజు పాదయాత్రలో నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లోని వీధుల్లో SRBC టిడ్కో గృహాలను పరిశీలిస్తూ పాదయాత్ర నిర్వహించి అక్కడ నివసించే ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోవడం.
అద్దెకు తీసుకుంటారు సార్, ఒక ఇల్లు అద్దెకు తీసుకుంటారు. వాళ్ళ ఇంట్లోకి వచ్చి నలుగురు ఐదు మంది వచ్చి తాగి పోతుంటారు. ఏమయ్యా అట్లా తాగిపోతున్నారు అని ఒకవేళ ఎవరన్నా అడిగితే, ఏం మీ ఇంట్లో తాగినామా, మీ ఇంటి ముందుకు వచ్చి అల్లరి చేసినామా, మేము అద్దెకు తీసుకున్నాము, మేము తాగి పోతున్నాము, మీకేమ్మా, మిమ్మల్ని ఏమన్నా అన్నామా అని అంటారు సార్. ఆ మాటకు ఇంక మా దగ్గర సమాధానం లేదు. అందుకని వాళ్ళతో తాగిన వాళ్ళతో గొడవ ఎందుకని మేము ఊరుకుంటున్నాం. అట్లా అప్పుడు ఏదన్నా మీకు తెలియజేయడానికి ఒక ఎవరన్నా ఒక పోలీసుల నంబరు ఎవరిదో ఒకరు ఇచ్చి ఫోన్ చేసి వాళ్ళు స్పాట్లో మేము పట్టించేటట్టు ఉండాలి. ముఖ్యంగా అది ఏమంటారు, సాక్ష్యంలాగా అట్లా.
వెల్ల ఉండే గడ్డి అంతా పోవాలా, పాములు అయితే దండిగా ఉన్నాయి సార్.
ఒకటి పోలీసులు కావాలా,
అవి పోలీసులు కావాలా ఒకటి, మళ్ళీ పింఛను కావాలా మాకు ఇండ్లకు. మేము అంత దూరం మేము ఆడ రెండు తెచ్చింటే ఆడికి పోవాలంటే పోలేకుండా ఉన్నాం, ఇబ్బంది అవుతుంది.
బియ్యం కార్డు, రేషన్ది, నీళ్ళది సమస్య.
పింఛను నీళ్ళు ఫిల్టర్ నీళ్ళు రోజు 100 200 పెట్టి తీసుకొని పోతుంటిమి, 5 బిందెలు తీసుకొని పోతుంటిమి. కానీ ఇవన్నీ దగ్గర పెట్టినారు, అట్నే ఏదో ఒకటి పెట్టినారు. నీళ్ళు కావాలి, ఫిల్టర్ నీళ్ళు వాడుకోవడానికి నీళ్ళు లేవు, మున్సిపాలిటీ నీళ్ళు. మాకు ఇంటింటికి కుళాయిలు, బజారు కుళాయిలు కావాలి ఖచ్చితంగా. లేకుంటే ఒక బోరింగ్ అన్నా ఉండాలి. బోరింగ్ ఉంటే అందరం పట్టుకుంటాం సార్. మళ్ళా అది ఒక్కటి మాకు పోలీసు వాళ్ళు కావాలా. ఈడ మాకు ఎవరంటే ఎవరు వచ్చి పోతున్నారు.
ఒక బడి కావాలా, ఒక ఆసుపత్రి కావాలా సార్ మాకు.
ఒక ఆసుపత్రి కావాలా,
నీళ్లు, తాగే నీళ్ళు పరిస్థితి లేదు, చాలా ఇబ్బంది ఉంది మాకు.
లేదు బడి మాకు హాస్పిటలు.
2 రోజులకు ఒకసారి ఇస్తున్నారు, బడి ఉంది.
ప్రజా చైతన్య యాత్రలో భాగంగా టిడ్కో ఇళ్లలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని తెలుసుకోవడం కోసం ఈ పర్యటన సిపిఎం పార్టీ పట్టణ ప్రతినిధి బృందము, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా దూరం నుంచి చూస్తేనేమో అబ్బా టిడ్కో ఇల్లు ఎంత అందంగా ఉన్నాయి, ఏ కొత్త సిటీ ఏదో ఆడ ఉన్నట్టుంది అని చెప్పి దూరంలో కనపడుతుంది. చెప్తారు కదా, దూరపు కొండలు నునుపు, ఆడపోయి చూస్తే అన్నీ గతుకులే ఉంటాయి. ఈరోజు టిడ్కో అయిన పరిస్థితి అట్లే ఉంది. చూడనీకి ప్రభుత్వం టిడ్కో పేరు మీద వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టింది, ఏం అక్కడ చేరనీకేం ప్రజలకి అని చెప్పే పద్ధతుల్లో కూడా అక్కడక్కడ మాట్లాడుతూ ఉంటారు. ఇల్లేమో కట్టారు, బాగానే ఉంది, కానీ నీటి సౌకర్యం లేదు, లేదా స్కూలు లేదు. ఇవన్నీ ఏం లేకోకుండా టిడ్కో ఇల్లు కట్టిన నిరుపయోగం తప్ప మరొకటి కాదు. కాబట్టి ప్రభుత్వం ఇక్కడ మంచినీళ్ళ సౌకర్యం, వాడుకునే నీళ్లు సౌకర్యం, అట్లే భద్రత కల్పించే పద్ధతుల్లో అవుట్ పోస్టు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా టిడ్కోలో నివాసం ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు నంద్యాల పట్టణంలో అసాంఘిక కార్యక్రమాలు జరగకోకుండా చూసుకుంటామని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు చెప్తా ఉన్నారు. మరి అసాంఘిక కార్యక్రమాలు ఊరు చివరిలో ఉన్నటువంటి అక్కడే ఎక్కువ పొంచి ఉండే ప్రమాదాలు ఉంటాయి. వాళ్ళందరూ నివాసం ఉండనీకి అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఒక అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయగలిగితే ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ కుటుంబాలు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి తక్షణం మన రాష్ట్ర న్యాయశాఖ మంత్రి నియోజకవర్గమే కాబట్టి ఫరూక్ గారు ఆ పద్ధతిలో జోక్యం చేసుకొని ఈ అన్ని సమస్యల్ని పరిష్కారం చేసే పద్ధతుల్లో సహకారం అందించాలని చెప్పి అడుగుతా ఉన్నాం.
ప్రజా చైతన్య యాత్ర చివరి రోజు SRBC టిడ్కో గృహాలను సందర్శించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రజలందరూ కూడా సమస్యలతో జీవిస్తున్నాము, అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు, ప్రజాప్రతినిధులు ఎవరు రావడం లేదు. కేవలం ఎన్నికల సందర్భంగానే మేము గుర్తుకొస్తాము. ఇంతవరకు మా దగ్గరికి వచ్చి మా సమస్యలు ఏంటనేటువంటి ప్రశ్నించిన నాదుడే లేడు, పరిష్కారం చేసేటువంటి అధికారి కూడా కరువైనారనేటువంటి రీతిలో ఈరోజు ప్రజలందరూ వాపోతున్నారు. ముఖ్యంగా సాయంత్రం 6 గంటలైతే పాములు ఇళ్లలోకి చొరబడి విలయతాండవం చేస్తున్నాయి. అదేవిధంగా కనీసం 2 రోజులకు ఒకసారి వాటరు 2 గంటల పాటు ఇస్తున్నా, పైకి ఎక్కాలంటే కూడా కేవలం ఒక బకెట్ 2 బకెట్ల మైన నీళ్ళు వస్తున్నాయి తప్ప స్నానం చేసేంత రీతిలో వాడుకునేటువంటి పరిస్థితుల్లో కూడా లేదని చెప్పేసి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళాలంటే నందమూరి నగర్ లేదా టౌన్లోకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. స్కూల్ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్ను ఏర్పాటు చేయాలి. ఇప్పటికైనా కానీ ఇక్కడ అధికారులు స్పందించి సమస్యలను పరిష్కారం చేసే దిశగా ఉండాలని చెప్పేసి ప్రజలందరూ కోరుతున్నారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వము ఎన్నికల ముందు ప్రజల శ్రేయస్సే ముఖ్యమని చెప్పేసి చెప్తుందో ఆ సమస్యలను పరిష్కారం చేసి ప్రజల శ్రేయస్సు, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి కోరుతున్నాము. టిడ్కో ఇండ్లు దాదాపుగా నంద్యాల పట్టణంలో 13,000 మందికి కేటాయిస్తే కేవలం 8,000 మందికి అప్పగించేటువంటి ప్రయత్నం చేసినారు. దాంట్లో కూడా చాలామంది ఇప్పటికీ చనిపోయినారు, పంపిణీ చేయక లేకపోతే ఇక్కడ చేరడానికి సౌకర్యాలు లేక కూడా చనిపోయినారు. మళ్ళీ అర్హులైనటువంటి పేదవాళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ వెరిఫై చేసి ఖచ్చితంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా టిడ్కో ఇళ్ళను ఇవ్వాలా. ఇక్కడ సమస్యల పరిష్కారం అయితే ప్రజలు అందరూ.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.